అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే.
నేను రాజకీయాల నుంచి పూర్తిగా వైదొలుగుతున్నాను, నేను వ్యవసాయం చేసుకొని బతుకుతాను. ఇవి వైసీపీ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత విజయసాయి రెడ్డి చేసినటువంటి కామెంట్స్. అయితే ఆ తర్వాత జరిగినటువంటి కొన్ని పరిణామాలు మీకు కూడా తెలిసినవే. ఆయన మీడియా ముందుకు వచ్చి కొన్ని అవినీతి ఆరోపణలు చేసిన విషయం పేర్లతో సహా బయటపెట్టిన విషయం మనకి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే విజయసాయి రెడ్డి మరొకసారి రాజకీయాల్లోకి రాబోతున్నారు. ఒక పెద్ద జాతీయ పార్టీలో ఆయన జాయిన్ కాబోతున్నారు అంటే వార్తలు గుప్పమంటున్నాయి. మరి ఆయన ఏ పార్టీలో జాయిన్ కాబోతున్నారు? నిజంగానే రాజకీయ రీఎంట్రీ ఉండబోతుందా విజయసాయి రెడ్డి? ఏం చెప్తారు?
రాజకీయాల్లో రుచి మరిగిన ఏ రాజకీయ నాయకుడు కూడా రిటైర్మెంట్ తీసుకోవడానికి ఇష్టపడరు. నువ్వు ఎనభై ఏళ్ళు ఎనభై ఐదు వచ్చినా కూడా స్టిల్ నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, నేను సీఎం రేస్లోనే ఉన్నా, నేను ఎంపీ రేస్లోనే ఉన్నా అని చెప్పి ప్రతి రాజకీయ నాయకుడు చెప్తూ ఉంటారు. అంటే ఎంత వృద్ధాప్యంలోకి వచ్చినప్పటికీ వాళ్ళు రాజకీయాల్లో నుంచి రిటైర్ అవ్వడానికి ఇష్టపడరు. బలవంతంగా పార్టీ రిటైర్ చేపిస్తే తప్పిస్తే, ఓ వరుసగా రెండు మూడు సార్లు ఓడిపోతే తప్పిస్తే రిటైర్ అవ్వడానికి ఇష్టపడరు. విజయసాయి రెడ్డి దాదాపుగా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాలుగా అనుభవించాడో హోదాలు, అన్ని రకాల హోదాలు, సీఎం హోదా తప్పిస్తే అన్ని రకాల హోదాలతో పాటు కేసులు కూడా కేసులు కూడా ఏ వన్ ఏ టూ, అక్కడ హో అధికార హోదా, ఇక్కడ కేసులకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైనా కేసులో ఏ వన్గా ఉంటే విజయసాయి రెడ్డి ఏ టూగా ఉన్న సందర్భాన్ని, లేదు విజయసాయి రెడ్డి ఏ వన్గా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏ టూగా, ఈ కేసుల విషయంలో కూడా ఇద్దరు సమాన హోదా లభించడం జరిగింది. ఇక అధికారం ఉన్నంతసేపు అసలు వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కూడా, నాయకులు కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే విజయసాయి రెడ్డి ద్వారానే కలిసే పరిస్థితి, ఏదైనా విజయసాయి రెడ్డి ద్వారానే పనులయ్యే పరిస్థితి. రాజ్యసభలో కూడా రెండోసారి కూడా రెన్యువల్ అవ్వడం జరిగింది. ఇక సడన్గా అధికారం కోల్పోవడం జరిగింది. ప్రాంతీయ పార్టీలకు ఉండే తత్వం ఏంటంటే అధికారంలో ఉన్నంతసేపు నాయకులు వాళ్ళు వెంట ఉంటారు. ఎప్పుడైతే అధికారం కోల్పోతారో ఒక్కొక్క నాయకుడు పక్కకు తప్పుకుంటూ ఉంటారు, జారిపోతుంటారు. అయితే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు జారిపోవడం అంటే అది పెద్ద విషయం.
అదే పాయింట్. ఎందుకంటే నార్మల్ నాయకులు అంటే ఒక సాధారణ మంత్రి పదవి ఇచ్చినా సరే ఒక మామూలు నాయకులు పార్టీ నుంచి జారిపోవటం, అధికారం కోల్పోగానే అధికార పక్షాన్ని ఎంచుకోవటం ఒక విషయం. కానీ నెంబర్ టూగా ఇందాక మీరు చెప్పినట్టు నెంబర్ టూగా ఏలినటువంటి విజయసాయి రెడ్డి వైసీపీని వీడి కొన్ని రోజులు రాజకీయ సన్యాసం తీసుకున్నట్లుగా రాజకీయాల నుంచి వైదొలిగి మళ్ళీ ఇప్పుడు ఒక జాతీయ పార్టీ వైపుకు వెళ్తున్నారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఇదే ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఆయన లాంటి నాయకుడు రావటం ఏంటని.
ఖచ్చితంగా అంటే ఒక అక్కడ అధికారం ఉన్నంతసేపు జగన్మోహన్ రెడ్డితో ఉండడం జరిగింది. ఇక్కడ సమస్య ఏమవుతుందంటే కేసులు ఉన్నాయి. ఈ కేసుల్ని ముగించుకునే దిశగా చేయాలంటే ఏం చేయాలి? ముందుగా ఏం చేసిండు, డైరెక్ట్గా ఏదైతే ఇప్పుడున్న పార్టీలో జాతీయ పార్టీలు అంటే కాంగ్రెస్కు ప్రస్తుతానికి ఏపీలో మనుగడ లేదు, ఢిల్లీలో కూడా ప్రతిపక్ష హోదాలోనే ఉంది, అధికారంలోకి వచ్చేసారి వస్తుందో లేదో తెలియని పరిస్థితి.
అవును అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో తనకున్న ఆప్షన్ ఏంటంటే బీజేపీలో చేరడం అనే ఒక ఆప్షన్. బీజేపీలో చేరాడు, లేదంటే టీడీపీలో చేరాడు, రెండే ఆప్షన్స్. అంటే రాష్ట్రంలో ఒకవేళ చేరాలంటే ప్రాంతీయ పార్టీలో చేరాలంటే టీడీపీ కానీ జనసేన కానీ, లేదంటే బీజేపీలో చేరాలి. అయితే తాత్కాలికంగా అతను చే ఎంచుకున్న మార్గం ఏంటంటే, నేను ముందైతే జగన్మోహన్ రెడ్డి నుంచి దూరం జరుగుదాం, దూరం జరిగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏందనేది ఆలోచిద్దాం. డైరెక్ట్గా బీజేపీలోకి వెళ్ళినట్టయితే నాకు రెండు రకాల సమస్యలు ఉంటాయి. ఒక సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం మనం ఇద్దరం కలిసి ప్రయాణం చేసినాం, నేను నడి సముద్రంలో నన్ను వదిలేసిపోయామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనే ప్రమాదం ఉంటుంది. రెండో ప్రమాదం ఏంటంటే ఇప్పుడు బీజేపీకి టీడీపీకి ఇప్పుడు అలయన్స్ పొత్తులో భాగ పొత్తు ఉంది.
అవును అవును.
ఈ పొత్తులో భాగంగా మరి టీడీపీ ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుంది బీజేపీలోకి వచ్చినట్టయితే? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని ఆరోపణలు చేసిరో విజయసాయి రెడ్డి మీద కూడా టీడీపీ అన్ని ఆరోపణలు చేసి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వెంటనే కనుక బీజేపీలో చేరినట్టయితే ఈ కూటమిలో లుకలుకలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తాత్కాలికంగా విరమంగా ఏంటంటే మనం రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, మీరు అన్నట్టుగా వ్యవసాయం చేసుకున్నట్టు అంటే కొంతవరకు ఏంటంటే కొంత అంటే ఆ డైవర్షన్ చేసిన తర్వాత నెక్స్ట్ కొంతకాలం జగన్మోహన్ రెడ్డి కూడా కొంత అరే సరే ఏదో టెన్షన్లో పడి పక్కకి వెళ్ళిపోతున్నాడు అనుకోవడం, టీడీపీ కూడా అతను వే పార్టీ పక్కకి వెళ్ళిండు కదా బీజేపీలోకి రావట్లేదు అని చెప్పి టీడీపీ వాళ్ళు అంటే కొంతకాలం అందరినీ సైలెంట్గా ఉండడానికి ఎంచుకున్న మార్గంగా చూడచ్చు. ఈ క్రమంలో అతను ఏం చేస్తున్నాడు, ఏదైతే లిక్కర్ స్కామ్ కానీ మిగతా స్కామ్లకు కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అనుచరులు సహచరులు ఎవరున్నారో వాళ్ళ పేర్లు బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి
ఎస్ ఎస్ అదే పాయింట్కి వస్తే ఆయన రాజకీయం మానేసి నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, నేను చేసేది రాజకీయ వ్యవసాయం. అందుకనే ఒక్కొక్క అవినీతిలో ఆయనటువంటి ఆయనకు ఉన్నటువంటి ఏటుగా ఉంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని విషయాలు తెలుస్తాయో విజయసాయి రెడ్డి కూడా అదే విషయాలు తెలుస్తాయి. అక్కడ కోవట్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కలిసి ఏటుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని కొంత అధికారం తగ్గించే ప్రయత్నం చేశారు. అందుకనే విజయసాయి రెడ్డి ఇంకా అధికారం కూడా కోల్పోయింది కాబట్టి దాని నుంచి బయటకు వచ్చి ఇప్పుడు మరొక జాతీయ పార్టీతో అంటకాగుదామని చూస్తున్నారని ఒక వార్త.
అదే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆయనకి ఇంకా నాలుగేళ్ల రాజ్యసభ సభ్యత్వం ఎందుకు వదులుకుంటారు ఎవరైనా?
అవును
దానికోసం తీవ్రంగా పోటీ ఉంటుంది, దానికోసం సాధించడానికి చాలా శ్రమ పడుతుంటారు.
అవునవును.
ఇంకా నాలుగున్నర ఏళ్ళ రాజ్యసభ సత్వం సభ్యత్వాన్ని కోల్పోవడదు అంటే నెక్స్ట్ ఇంక ఇంకా పెద్దది వస్తుంది అనుకున్నప్పుడే దీన్ని వదులుకుంటారు. ఇంకా పెద్దది ఏ విధంగా రావాలి, మీరు చెప్పినట్టు రాజకీయ వ్యవసాయం చేస్తున్నారంటే కొంత ఇప్పుడు ఎన్డీఏకి కానీ లేదంటే టీడీపీ కూటమి కానీ ఫేవర్ చేసి వాళ్ళకి దగ్గర ఒకటి కేసుల నుంచి బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రెండోది అక్కడ ప్రాధాన్యత గల ఒక పోస్ట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయంగా ఇక్కడ కొంత ఆయనకు ఇది కల్పించే అవకాశం ఉంటుంది. పార్టీ జాతీయ పార్టీ కాబట్టి ఏదో ఒక ప్రాధాన్యత కల్పించే అవకాశం ఉంటుంది.
సో బీజేపీ అని కన్ఫర్మ్ అయిపోయినట్లయినా విజయసాయి రెడ్డి ఒకవేళ వస్తే బీజేపీలోకి వస్తారనే వార్త నిజమే అనుకోవచ్చు
అనుకోవచ్చు. అంటే వేరే ఆప్షన్ లేదు ఇప్పుడు. ఎందుకంటే నీకు కాంగ్రెస్కి వచ్చే అవకాశం లేదు, టీడీపీకి వచ్చే అవకాశం లేదు. టీడీపీకి రావడంలో పెద్ద ఉపయోగం లేదు. అతనికి కావాల్సింది ఏంది, కేసుల నుంచి బయటపడాలి. కేసుల నుంచి బయటపడాలంటే టీడీపీ బయటపడేసే అవకాశం లేదు. ఎందుకంటే కేసులన్నీ కూడా ఈడీ సిబిఐకి సంబంధించిన కేసులు కాబట్టి అవి కేంద్ర దర్యాప్తు సంస్థల ఆధ్వర్యంలో పనిచేస్తుంటాయి. కాబట్టి ఏమంటారు, సుఖం దక్కాలి అంటే ఏదన్నా ఉన్నా కానీ అంటే కనీసం ఆ పార్టీ మారినప్పుడు మారిన మారడం వల్ల గతంలో కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటారు. ఎవరి మీద అయితే సిబిఐ కేసులు ఉన్నాయో, సుజనా చౌదరి మీద, సీఎం రమేష్ మీద, ఇట్లాంటి వాళ్ళ మీద సిబిఐ కేసులు ఉన్నాయి,
బీజేపీలో
బీజేపీలో చేరగానే ఆ కేసులన్నీ క్లీన్ అయిపోయాయని చెప్పి ఒక విమర్శ అది ఒకటైతే నడుస్తుంది. ఇక్కడనే కాదు, మహారాష్ట్ర కానీ మిగతా ఎక్కడికి వెళ్ళినా కానీ అంత వైట్ వాష్ లాగా అయిపోతుంది, బీజేపీ వేస్తారనేది అది విమర్శ నడుస్తుంది.
బయటకు వస్తారంటారు
ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా ఒకవేళ చేరినట్టయితే అది క్లియర్ అయిపోద్ది. ఈ రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించిన సీటు ఏదైతుందో మిగిలిపోయిన సీటును మళ్ళీ బీజేపీ అకౌంట్లోనే వేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకు ఒక వాళ్ళకు ఒక రాజ్యసభ వాళ్ళకి సీటు పెరుగుతుంది, ఇటు ఇతను క్లీన్ అయిపోతాడు. ఒక ఏమైనా సమస్య వస్తే టీడీపీ Chandrababu నాయుడు తోటి సమస్య వస్తుంది. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే ఈయన అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డిని మరింత ఇరికించే ప్రయత్నం
మరి బీజేపీలోకి వస్తే ఇప్పుడు ఇక్కడ ఇండియా అలయన్స్ ఉంది కాబట్టి ఏపీలో ఆయనకి ఏమైనా చెప్పుకోదగ్గ పదవి ఇచ్చే అవకాశం ఉందా, లేదంటే కేంద్రంలోకి తీసుకునే అవకాశం ఉంటుందా?
ఏపీలో అసలు పదవి ఇచ్చే అవకాశం లేదు. అసలు ముందుగా వ్యతిరేకిస్తాడు. ఆ వ్యతిరేకత తగ్గించుకోవడానికే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులకు సంబంధించి లిక్కర్ స్కామ్స్ సంబంధించి అప్రూవర్గా మారి ఒక్కొక్క కేసులు బయట పెడుతున్న క్రమంలో టీడీపీ కూడా కొంత సానుకూలంగా వేరు. ఎందుకంటే ఎవరైతే అప్రూవర్గా మారుతారో వాళ్ళని కొంత పోలీస్ శాఖ కానీ మిగతా వాళ్ళు కానీ కొంచెం సానుకూలంగా చూస్తుంటారు.
అయితే ఏపీలో ఇచ్చే అవకాశం లేదని మీరు అంటున్నారు, కానీ ఇక్కడ పురంధేశ్వరి తర్వాత అంత సమర్థవంతమైన నాయకత్వం బీజేపీకి లేదని ఒక నాయక ఒక ఎట్లయితే ఉంది కదా వార్త. సో ఈ నేపథ్యంలో విజయసాయి రెడ్డి ఆల్రెడీ వైసీపీలో నెంబర్ టూగా ఉండి ఎలా పార్టీ నడిపించారో అందరికీ తెలిసిన విషయం. మరి బీజేపీలో అంతటి హోదాని కల్పించడని ఎందుకు అనుకోకూడదు?
బీజేపీలో బయటికి నుంచి వచ్చిన వాళ్ళకి అంతటి హోదా కల్పించారు. కల్పించినా కానీ అతను పార్టీ నడిపించిన అనుభవం లేదు, నాయకుల్ని నడిపించిన అనుభవం మాత్రమే ఉంది. పార్టీని నడిపించడం వేరు, నాయకుల్ని నడిపించడం.
ఇక్కడ నాయకుడు సత్తాను బట్టి చూడదా బీజేపీ పార్టీ? ఎందుకంటే తెలంగాణలో చూసుకుంటే ఈటెల రాజేందర్ విషయానికి వస్తే మల్కాజ్గిరి ఎంపీకి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది. అలా విజయసాయి రెడ్డికి ఏపీలో మళ్ళీ తిరిగి పోటీ చేయడానికి అవకాశం ఇవ్వదా?
అసలు విజయసాయి రెడ్డి ఎప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేసి గెలవలేదు, కేవలం రాజ్యసభ ద్వారానే గెలవడం జరిగింది. కానీ ఈటల రాజేందర్ వ్యవహారం వేరు. ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమంలో పనిచేయడం జరిగింది. చాలామంది ప్రజలతో మమేకం అవ్వడం జరిగింది. కేసీఆర్ని ఎదిరించి గెలవడం జరిగింది. సొంత ఇమేజ్ ఉండడం జరిగింది. తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉండడం జరిగింది. కాబట్టి ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ప్రాధాన్యం ఇస్తున్నప్పుడు అవతల వ్యక్తి యొక్క క్రెడిబిలిటీ, ఇప్పుడు నీకు విజయసాయి రెడ్డి మీద ఉన్న అన్ని కేసులు ఈటల రాజేందర్ మీద ఉండయి కాబట్టి ఇవన్నీ కూడా పరిగణలోకి
ఇక్కడ ఈటెల రాజేందర్ వ్యవహారం వేరు, ఎందుకంటే ఆయన ఉద్యమంలో ఉండి ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచి వచ్చినవారు. కానీ ఎప్పుడు కూడా నెంబర్ టూగా ఎప్పుడు పరిగణించబడలేదు. కానీ ఇక్కడ విజయసాయి రెడ్డి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనపోయినప్పటికీ కూడా ఆయన పార్టీ నెంబర్ టూగా ఒక ఐదు సంవత్సరాల అధికారం చేపట్టిన పార్టీలో నెంబర్ టూగా అంటే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి హోదాని నిలబెట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్లో నిజంగానే బీజేపీలో చేరితే విజయసాయి రెడ్డి ఆ హోదా దక్కదంటారా? మళ్ళీ
బీజేపీలో చేరినంత మాత్రాన హోదా దక్కొచ్చు, దక్కకపోవచ్చు. ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన కిరణ్ కుమార్ రెడ్డికే ఇప్పటికీ పెద్ద హోదా దక్కిన సందర్భాలు మనకు కనిపించలేదు. రాజంపేట ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన సందర్భం, అప్పటి నుంచి స్తబ్దుగా ఉన్నాడు. బయట నుంచి వచ్చిన పార్టీలకు బాగా ప్రాధాన్యత లభించిందంటే పురంధేశ్వరి గారికి లభించింది. దానికి కారణం ఏంటంటే ఒకటి, ఆమె యూపీఏ గవర్నమెంట్లో కేంద్ర మంత్రిగా పనిచేయడం జరిగింది. దానికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే N T Rama Rao family member. Family member అంటే ఏపీలో ఎన్టీ రామారావు మీద ఉండే సానుభూతి వాళ్ళకు కలిసి వస్తుందనే ఉద్దేశంతో పురంధేశ్వరికి మాత్రం అత్యంత ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఎంపీగా పోటీ చేయించి గెలిపించడం జరిగింది. అసలు చాలామంది మంత్రివర్గంలోకే తీసుకుంటారని కూడా అనుకున్నారు, కానీ పురంధేశ్వరిని తీసుకోలేదు.
ఓకే.
వాళ్ళ పార్టీ ఎప్పటి నుంచో ఆర్ఎస్ఎస్ నుంచి పనిచేస్తున్న అతనికి మంత్రివర్గంలో స్థానం కల్పించడం జరిగింది. కాబట్టి బీజేపీ అవసరం అనుకుంటే అతనితోటి ఎంతవరకు ఉపయోగం అనుకుంటే అంతవరకు చేయగలదు.
రైట్.
చేస్తుందని గ్యారంటీ ఉండదు, అలాగని చెప్పి చేయదని కూడా ఉండదు. అలా అతనితోటి ఎంతవరకు అంటే ఒక ఒక పార్టీని అధికారంలోకి తీసుకురాగలడు అనుకుంటే మనం అస్సాంలో చూసినాం. అస్సాం సీఎం బిశ్వ హేమంత్ బిశ్వ శర్మ అతను కాంగ్రెస్ పార్టీ మొదట్లో. అతను ఏం చేసిండు, అతను రా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పి వెళ్ళి బీజేపీలో చేరడం జరిగింది. బీజేపీలో చేరిన వెంటనే ఆయనకు ప పవర్లోకి వచ్చినప్పటికీ అతనికి ముఖ్యమంత్రి పోస్ట్ చేయాలి, ఉప ముఖ్యమంత్రి పోస్ట్ ఇచ్చి మొత్తం ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన అన్ని బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఈశాన్య రాష్ట్రాల్లో అన్నిట్లలో అధికారం తీసుకొచ్చిన తర్వాత రెండోసారి వచ్చినప్పుడు అతనికి ముఖ్యమంత్రి స్థానాన్ని లభించడం జరిగింది. అక్కడి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న అతన్ని సెంట్రల్కి తీసుకెళ్ళడం జరిగింది. అంటే బీజేపీ ఒక టార్గెట్ నిర్దేశిస్తే ఆ టార్గెట్ను రీచ్ అయితే ఖచ్చితంగా కూడా అతనికి ప్రాధాన్యత లభిస్తుంది.
రైట్.
ఏ టార్గెట్ లేకుండా అంటే ముఖ్యమైన పోస్టులు ఇవ్వడానికి బీజేపీ ఇష్టపడదు. కాకపోతే పార్టీలో చేర్చుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి లొసుగులు తెలుసుకోవడానికి ఎవరైనా నాయకులు అంటే ఏదైతే విజయసాయి రెడ్డి ద్వారా జగ వైసీపీలో ఉన్న మంచి నాయకులు, గుర్తింపు పొందిన నాయకులు, మాస్ లీడర్సు, గెలవగలే నాయకులు ఉంటే అతని ద్వారా చేర్పించుకోవడానికి, బీజేపీ పార్టీ అభివృద్ధి చెందడానికి దోహదపడే విధంగా ఉంటే అతనికి కొంతవరకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంటుంది.
సో ఫైనల్గా ఒకవేళ నిజంగానే రీఎంట్రీ ఉంటే అది కూడా బీజేపీ పార్టీ అయితే ముహూర్తం ఎప్పుడు జాయిన్ అవడానికి?
టైం తీసుకుంటారు. అంటే వెంటనే జాయిన్ అయ్యే పరిస్థితి ఉండదు. ఎందుకంటే కొంతకాలం చర్చ నడిపిస్తుంటారు. ఏదైనా ఒకదాన్ని చర్చ నడిపిస్తుంటారు. చర్చ నడిపించిన తర్వాత ఈలోపు రియాక్షన్స్ చూస్తుంటారు. టీడీపీ నుంచి రియాక్షన్స్ చూస్తుంటారు, అక్కడ లోకల్ పార్టీ లీడర్స్ నుంచి రియాక్షన్స్ చూస్తుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే కొంత ఇక్కడి నుంచి ఏముందని చెప్పి మనం గతంలో చూసినాం. బీజేపీ ప్రభుత్వం అటు జగన్మోహన్ రెడ్డిని, Chandrababu నాయుడిని ఇద్దరిని కూడా నడిపించింది.
అవును అవును అవును.
ఏదైనా బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఇద్దరు సపోర్ట్ చేసిన సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి బీజేపీ ఇప్పుడు ఏంటంటే అబ్జర్వ్ చేస్తుంటుంది, ఇతను ఎంతవరకు మనకు ఉపయోగపడతారు, ఎక్కడ ఎప్పుడు తీసుకుంటే మన ఉపయోగంలో ఉంటాడు, ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా చేయాలనే దాని మీద బీజేపీ చాలా వ్యూహాలు రచిస్తుంటుంది.
Right
కాబట్టి వెంటనే జరగకపోవచ్చు, కానీ ఈ చర్చ మాత్రం కొనసాగుతూ ఉంటుంది.
right sir, thank you so much.